జగన్మోహన్ రెడ్డి గారి సొంత బాబాయ్ వైవి సుబ్బారెడ్డి గారు ఈ రాజ్యసభకు రాజీనామా చేయబోతున్నారు. అవును, ఇది నిజమే. ఎందుకో తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారితో అంటే వైసీపీ పార్టీని భ్రష్టు పట్టించి వైసీపీ పార్టీని అన్ని రకాలుగా కూడా అంటే ఒక దుష్ట చతుర్దయం అని అన్నారు కదా, అందులో ఒక వన్ ఆఫ్ the leader అయినటువంటి ఒక సభ్యుడు అయినా అందులో కూడా సజ్జల ప్లస్ ఈయన వీరిద్దరూ కలిసి కూడా పార్టీని సర్వనాశనం చేశారు. అయితే ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి కొడుకు గతంలో ఏ కొన్ని లావాదేవీలు చేసిన, ఆర్థిక లావాదేవీలు చేశారు, ఇవన్నీ కూడా బలంగా స్ట్రాంగ్ అవుతున్న సమయంలో ఇప్పుడు వైసీపీకి వైవి సుబ్బారెడ్డి రాజీనామా చేయబోతున్నాడు. ముఖ్యంగా వైసీపీలో మొదట బీదర్ మస్తాన్ రావు గారు, ఆర్ కృష్ణయ్య రాజీనామా చేసిన తర్వాత, అంటే ముగ్గురు రాజీనామా చేసిన తర్వాత తర్వాత విజయసాయిరెడ్డి రాజీనామా చేశాడు. సో విజయసాయిరెడ్డి రాజీనామాతోటి వైసీపీలో ఒక కీలక స్తంభం పడిపోయింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు విజయసాయిరెడ్డి రాజీనామాని చాలా లైట్గా తీసుకున్నప్పటికీ తీసుకొని తిరిగి ఆయన మీదే ఎదురు దాడి చేయడం జరిగింది. అయితే తాజాగా ఇప్పుడు వైసీపీలో తన బాబాయిగా ఉండి అలాగే వైసీపీలో కీలక స్థానాన్ని వ్యవహరించబడుతున్నటువంటి వైవి సుబ్బారెడ్డి గారు రాజీనామా చేస్తున్నారు. ఈ చేయటం ద్వారా వైసీపీ పరిస్థితి అగమ్య గోచరంగా తయారవుద్ది. ఎందుకంటే సొంత బాబాయే పార్టీకి రాజీనామా చెప్పి వెళ్ళిపోతున్నాడు. మొన్నటిదాకా ఆయన టీటీడీ దేవస్థానంలో ఆయన చైర్మన్గా వ్యవహరించారు. ఆయన చైర్మన్గా ఉన్నప్పుడు ఏదైతే ఈ కల్తీ నెయ్యి విషయంలో ఆయన కొన్ని ఈ అడల్ట్రేషన్ జరిగినటువంటి కంపెనీలతో ఆయన ఆయన ఒప్పందాలు చేసుకోవడం, ఇవన్నీ చూసుకుంటే ఒక రకంగా వైబీ చుట్టూ ఉచ్చు బిగించుకుంది, ఊపిరాడలేని పరిస్థితిలో ఉన్నాడు. సో అందుకని చెప్పేసి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆయన కూడా ఏదైతే కేంద్రంలో కీలక బాధ్యతలు నిర్వహించుకున్నాడు, వైఎస్ఆర్సీపీ సెంట్రల్ పార్టీ తరఫున ఒక కీలక బాధ్యతలు నిర్వహించుకోబోతున్నాడు. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఆయన కూడా రాజీనామా చేసే పరిస్థితిలో స్పష్టంగా సంకేతాలు కనిపిస్తున్నాయి. అట్లాగే అందులో వైసీపీలో ఉన్నటువంటి మరొక కీలకమైనటువంటి ఇద్దరు గోళ్ళ బాబురావు అట్లాగే వేమ రఘునాథ్ రెడ్డి గారు కూడా పార్టీ నుంచి వదిలి వెళ్ళిపోతారని పెద్ద సమాచారం అనిపిస్తుంది. అయితే ఈ గోళ్ళ బాబురావుని పార్టీలో రాజీనామా చేస్తే వేరే వైసీపీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తి ఆయన స్థానంలో రాజ్యసభకు వెళ్ళాలని ఆయనకి సంబంధిత కొంత ఆఫర్ చేసినప్పటికీ ఈ ఎస్సీ రిజర్వ్డ్ నుంచి ఓసీ క్యాండిడేట్ వెళ్ళడానికి అది బాబు గారికి కూడా మైనస్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి సో ఆయన ఆ ఆశలు ఫలించలేదు. సో తాజాగా ఎవరైతే ఉన్నారో రఘునాథ్ రెడ్డి రాజీనామాతోటి వైసీపీలో ఇప్పుడు అంటే వాళ్ళిద్దరిలో ఏదో ఒక స్థానం నుంచి ఆయన వెళ్ళేటువంటి అవకాశం ఎక్కువగా రాబోతుంది. సో ఇప్పుడు రాజ్యసభ అయ్యే నాటికి ప్రస్తుతం ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పదకొండు మంది రాజ్యసభ ఎంపీలు ఉన్నారు. అందులో ముఖ్యంగా చూసుకున్నట్టయితే రిలయన్స్ నుంచి వచ్చినటువంటి రిలయన్స్ నుంచి వచ్చినటువంటి అంటే అంబానీ గారికి అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి నత్వానీ గారు ఒకరు, తర్వాత ఏదైతే ఇప్పుడు మిగిలినటువంటి నిరంజన్ రెడ్డి, ఆ పార్టీ అడ్వకేట్గా ఉన్నటువంటి నిరంజన్ రెడ్డి, పిల్లి సుభాష్ చంద్రబోస్, వీళ్ళు ప్రస్తుతానికి వీళ్ళు మిగిలే ఛాన్సెస్ ఉంది. ఏదైతే రిలయన్స్లో ఉన్న నత్వానీ గారు ఆయన వైసీపీ తరపున వెళ్ళినప్పటికీ కూడా ఆయన అక్కడ మోడీ గారు ఎట్లా చెప్పమంటే అట్లా వినేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు వాళ్ళకున్న వాళ్ళలో ఇద్దరు మాత్రమే ప్రస్తుతానికి ఉండే పరిస్థితి ఉంది. ఇక లోక్సభలో కూడా ప్రస్తుతం అదే పరిస్థితిలో ఉంది. అందులో ముఖ్యంగా చూసుకుంటే అవినాష్ రెడ్డి బాబాయ్ హత్య కేసు మీద సిబిఐ దూకుడు పెంచినా లేకపోతే కేసులు విచారణ ప్రారంభించినా ప్రస్తుతం ఆయన పరిస్థితి అంతంత మాత్రమే ఉండటంతో ఆయన కూడా మరి తమ అన్నకి బాయ్ చెప్పి వైసీ బీజేపీలో చేరాలని చూస్తున్నాడు. ఇంకా మిథున్ రెడ్డి ఆయన కూడా లిక్కర్ స్కామ్లో ఆల్రెడీ నిన్న మొన్న హైకోర్టులో జరిగిన సంఘటనలో ఆయనకి బెయిల్ ఇవ్వకపోవటం, దాని మీద కూడా పూర్తి స్థాయిలో విచారణకు హాజరుగమ్మని చెప్పటం, లిక్కర్ చుట్టూ ఆయన చుట్టూ ఆల్రెడీ ఆయనతో ఎవరైతే ఉన్నారో రాజు కసిరెడ్డి కానీ లేకపోతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ వీళ్ళందరూ కూడా లోపల ఉండటం. సో ఈ మొత్తం పరిణామాలు చూస్తే నాకు తెలిసినంత వరకు అవినాష్ రెడ్డి అలాగే మిథున్ రెడ్డి ఇద్దరు కూడా వైసీపీ జెండాను వీడి బీజేపీ కమలం నీడ చేరే పరిస్థితి ఏర్పడుతుంది. అది కూడా ఇక్కడ చిన్న ముఖ్యమైన విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి అనుమతి కోసం అని చెప్పి బీజేపీ వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇద్దరు తీసుకోవటం ద్వారా వేరే సంకేతాలు వెళ్తాయి అనే ఉద్దేశంతో వెయిట్ చూస్తున్నారు. ఇక వైసీపీ తరఫున ఉండే వాళ్ళల్లో ఇద్దరు తిరుపతి నుంచి గెలిచినటువంటి ఆయన డాక్టర్ గారు, అట్లాగే అరకు నియోజకవర్గం నుంచి గెలిచినటువంటి ఇద్దరు మాత్రమే ఆ పార్టీలో ఉండే పరిస్థితి ఏర్పడింది. సో ఆ రాజ్యసభలో అదే పరిస్థితి, అలాగే లోక్సభలో అదే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి గతంలో రాజ్యసభలో సభ్యత్వం ఉంది కాబట్టి ఆయన కేసుల విచారణ కావచ్చు మరే ఇతరమైనటువంటి ముందుకు జరగకుండా బీజేపీకి మద్దతు ఇస్తూ కాలక్షేపం చేస్తూ వచ్చాడు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మరి ఈ సొంత బాబాయ్ రాజీనామాతోటి జగన్మోహన్ రెడ్డి ఒంటరి అయ్యే పరిస్థితి ఏర్పడింది. అట్లాగే జగన్మోహన్ రెడ్డి ఒంటరి అయ్యే పరిస్థితులు ఈ క్రమంలోనే నిన్నటిదాకా కూడా కాపాడుకుంటూ వచ్చింది. ఎందుకంటే సొంత చెల్లెలు విమర్శలు చేసినా అలాగే చిన్న ఆయన కూతురు బయటకు వచ్చి మాట్లాడినా ఏమీ ఏమాత్రం చెమగొట్టినట్టు లేకుండా కాపాడినటువంటి అవినాష్ రెడ్డి కూడా అన్నకు బాయ్ బాయ్ చెప్తే మిథున్ రెడ్డి కూడా పార్టీకి బాయ్ చెప్పే పరిస్థితి కనపడుతుంది. సో మొత్తం మీద వీళ్ళందరూ కూడా నేర స్వభావం నుంచి వచ్చిన వాళ్ళే. వీళ్ళకు ఉన్నటువంటి ఇల్లీగల్ వ్యాపారాలు కానివ్వండి, లేకపోతే ఇల్లీగల్ సామ్రాజ్యాన్ని కానీ దాన్ని కదిలించడం ద్వారా వాళ్ళు ఈజీగా పార్టీ ఫిరాయించే పరిస్థితి ఏర్పడింది. ఈరోజు నిజంగా వైసీపీలో మెజారిటీ అదే పరిస్థితి ఏర్పడింది. అవినాష్ రెడ్డి కావచ్చు, మిథున్ రెడ్డి కావచ్చు, లేకపోతే వైవి సుబ్బారెడ్డి, జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉన్న వాళ్ళందరూ కూడా నేరస్తులు, కూబీలో ఉన్నవాళ్లే, ఆరోపణ ఎదుర్కొంటున్న వాళ్ళే, ఆల్రెడీ విచారణ కోసం ముందుకెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డితో కలిసి ట్రావెల్ చేయడం కంటే జగన్మోహన్ రెడ్డితో తెగదెంపులు చేసుకోవటం ఉత్తమమైనటువంటి పరిస్థితులు అయితే ఉన్నారు. సో మొత్తం మీదుగా ఇప్పుడున్న పరిస్థితి అయితే ఇప్పుడు ఏదైతే అవినాష్ రెడ్డి గారు కానీ, మిథున్ రెడ్డి గారు కానీ, వైవి సుబ్బారెడ్డి గారు కానీ అది అంతర్గతంగా వైసీపీకి పెద్ద దెబ్బే.